ప్రభునందు ప్రియమైన విశ్వవాణి సజీవ దర్శనం వీక్షకులకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో శుభములు. ప్రియులారా, గత కార్యక్రమంలో యోసేపును గురించి మనం ధ్యానించుకుంటూ వస్తున్నాం. యోసేపు యొక్క మేలును లేకుంటే యోసేపు చెప్పిన కలను మర్చిపోయినటువంటి వారు చివరికి రాజుకే కలబడినప్పుడు ఆ రాజు కల భావం చెప్పటానికి యోసేపు చెరసాలలో నుండి పిలిపింపబడ్డాడు అనేటువంటి విషయాన్ని మనం చూస్తూ వచ్చాం. మిగతా విషయాలను ఈ దిన కార్యక్రమంలో చూద్దాం. ప్రార్థనతో ఈ దిన ధ్యానాన్ని ప్రారంభించుకుందాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రేమగల పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన దేవ, ఈ శ్రేష్టమైన సమయంలో యోసేపు జీవితాన్ని మా ముందుంచి మాతో మీరు మాట్లాడుతున్న విధానం బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు. అవును ప్రభువా, నీ భక్తుల జీవితాలను తండ్రి నువ్వు ఏర్పాటు చేసుకున్న వారితో వాగ్దానం చేసినటువంటి రీతిని, ఆ వాగ్దానాలు ఏ విధంగా నెరవేరుస్తూ ఉన్నావో అనేక విషయాలు మేము ధ్యానిస్తూ ఉన్నాం. అయితే యోసేపును మా ముందుంచి మాతో మాట్లాడుతున్న విధానాన్ని బట్టి నీకే స్తోత్రం. నీ మాటల చేత ఈ దినం కావలసినటువంటి అవసరతలన్నీ కూడా మీరు తీర్చండి. మీ వాక్యం ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచి నీ కొరకై బలమైన యోధులంగా ధైర్యం కలిగి నేను విశ్వాసము కలిగి జ్ఞానముతో వ్యవహరించటానికి కావలసిన కృపనిమ్మని నజరేయుడు జీవాధిపతి అయిన యేసయ్య నామములోనే ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, మనము కార్యక్రమంలో యోసేపు గురించి ధ్యానిస్తూ ఉన్నాం. గత కార్యక్రమంలో యోసేపు రాజునకు పరిచయం చేయబడ్డాడు. ఆ పరిచయం చేసినప్పుడు కల గురించి చెప్తూ ఆ కల యొక్క భావం ఏమిటి అని అడిగినప్పుడు యోసేపు చెప్పినటువంటి ఒక మంచి మాట ఆదికాండము 41వ అధ్యాయము 16వ వచనాన్ని మనం చూస్తే, యోసేపు అది నా వలన కాదు, దేవుడే ఫరోకు క్షేమకరమైన ఉత్తరమిచ్చునని ఫరోతో చెప్పెను. నువ్వు కలల భావం చెప్తావంట కదయ్యా, మరి మాకీ కలబడింది, దీని భావం ఏమిటో చెప్పు అని యోసేపును అడిగినప్పుడు యోసేపు చక్కగా చెప్పిన మాట ఏమిటంటే, నా వలన కాదు, చాలాసార్లు ఒక అవకాశం వచ్చి ఒకవేళ నేను చెప్పగలను అని అనుకుంటే, అవును రాజా, నేను తప్ప ఇంకెవరు చెప్పలేరు, నిజమే, మీరు తెలుసుకున్నది కరెక్టే అన్నట్లుగా మాట్లాడతారు. కానీ యోసేపు జీవితాన్ని మనం గమనించినట్లయితే ఎక్కడ కూడా తన్ను తాను గనపరుచుకోవడానికి కానీ, తన్ను తాను అందరికీ అగుపడాలని కానీ ఏనాడు ప్రయత్నించలే. కానీ తను ఎక్కడైతే ఉన్నాడో ఆ స్థలాలన్నీ కూడా దీవింపబడేటట్లుగా దేవుడు యోసేపు ఎడల కృప చూపినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియమైనటువంటి వారలారా, మన అనుదిన జీవితంలో మనం చేయగలిగే సామర్థ్యం ఉన్నప్పటికీ ప్రతినిత్యము దేవునిపైన ఆధారపడే అనుభవాన్ని మనం కలిగి ఉండాలి. అయితే ఇక్కడ నా వలన కాదు అనని ఇది దేవుడే మీకు ఉత్తరం ఇచ్చును అని చెప్పాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇలా మనం ఆలోచన చేసుకుంటూ వెళ్తే యోసేపు యొక్క జీవితం ఒక గొప్ప ఆదర్శప్రాయంగా ఉంటుందని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆదికాండము 41వ అధ్యాయము 28వ వచనాన్ని చూస్తే, నేను ఫరోతో చెప్పు మాట ఇదే, దేవుడు తాను చేయబోవుచున్నది ఫరోకు చూపించెను. రాజు తన కలంతా వివరించాడు. ఆ కల భావం చెప్పటానికి ముందుగా యోసేపు అంటున్నటువంటి మాటలు ఏంటంటే, దేవుడు తాను చేయబోచున్నది ఫరోకు చూపించను అంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కలల ద్వారా దేవుడు మాట్లాడతాడు. కలల ద్వారా జరిగే విషయాలను కూడా తెలియజేస్తుంటాడు. ఆదికాండము 41వ అధ్యాయము 28వ వచనంలో ఇందాక చదువుకున్నట్లుగా దేవుడు తాను చేయబోచున్నది అని అంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇదంతా దేవుడు ఎందుకు చేస్తున్నాడు? అసలు ఐగుప్తు అంటే దేవునికి ప్రేమనా? అవును, ప్రేమనే చెప్పాలి. ఐగుప్తులో ఒక దినాన జరగబోతున్న విషయాలను జ్ఞాపకం చేస్తూ ఏమి చేయబోతున్నాడో అనే విషయాలను కూడా ఆయన జ్ఞాపకం చేస్తూ దేవుని యొక్క కార్యాలు అక్కడ దేవునికి మహిమకరంగా జరగటానికి అవన్నీ కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయి. అయితే చివరికి ఏదైతే మీ యోసేపు మాత్రం ఆ కల భావం చెప్పిన తర్వాత మనం గమనించినట్లయితే ఆ కల గురించిన భావము రాజునకు తెలియజేసిన తర్వాత ఆయన అంటున్నటువంటి ఒక మాట, యోసేపు చెప్పిన మాట ఏమిటనంటే 33వ వచనంలో ఈ విధంగా అంటున్నాడు. కాబట్టి ఫరో వివేక జ్ఞానములు గల ఒక మనుషుని చూచుకొని ఐగుప్తు దేశం మీద అతన్ని నియమింపవలెను అని అంటున్నాడు. ఈ మాట ఒక రకంగా చెప్పాలి అంటే యోసేపు రాజునకు సలహా ఇస్తున్నట్లుగా, లేకుంటే సలహాదారుడుగా ఉంటున్నాడు.
ఈరోజు మనం గమనించినట్లయితే మరి ఇప్పుడు ఉన్నటువంటి పరిపాలనా వ్యవస్థలో సెక్రటరీస్ అని, లేకుంటే అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్స్ అని, లేకుంటే పోలీస్ ఆఫీసర్స్ అని, ఇవన్నీ కూడా చాలా డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఒక్కొక్క డిపార్ట్మెంట్కి ఒక్కొక్క హెడ్ ఉంటూ ఉంటాడు. అట్లనే ఈరోజు ఆ దేశానికే ఒక హెడ్, వివేక జ్ఞానములు కలిగినటువంటి వ్యక్తిని ఎన్నుకోవాలని యోసేపు సలహా ఇస్తున్నాడు. అసలు వివేకం అంటే ఏమిటి అనేది ఒకవేళ మనం ఆలోచన చేసినట్లయితే విచక్షణ జ్ఞానం కలిగినటువంటి వారు అనేది దాని యొక్క అర్థం. అంటే వివేచనతో ఆలోచన చేయడం, తొందరపాటుతో కాదు, వివేకం ఉపయోగించాలి. అప్పుడప్పుడు పెద్దలు అంటుంటారు, రే ఏదైనా ఆలోచన చేసేటప్పుడు వివేకం ఉండాలా అని అంటుంటారు. కాబట్టి వివేచన అనేది చాలా అవసరం. అంటే దాంట్లో ఏమేమి ఉంటాయంటే మంచి చెడులను గురించిన అర్థం చేసుకోవటానికి అందులో జ్ఞానం ఇమిడి ఉంది. అంతేకాదు సరి అయినటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి కారణం అవుతూ ఉంటుంది. అంతేకాదు సమస్యలను పరిష్కరించడానికి ఆలోచించడం, క్రమశిక్షణ, తర్వాత జాగ్రత్త, తర్వాత అనుభవం ద్వారా అనేక విషయాలు మనం నేర్చుకోగలుగుతాం. అందుకే పెద్ద పెద్ద చదువులు చదివేటువంటి వారు ఒట్టిగానే వారు ఆ స్థాయికి రారు. ఒకవేళ ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్స్ కానీ, లేదంటే పెద్ద పెద్ద చదువు చదువుకున్నటువంటి వారు వారి జీవితంలో దేనిపైన వారు మనసు పెట్టరు. వారు మనసంతా ఏంటంటే వారు తమ పుస్తకాలపైన, వారు చదువుకోవడం పైన దగ్గర దగ్గర 18 గంటలు వారు ప్రయాసపడుతుంటారంట. ఈరోజు నాయకులుగా పిలువబడుతున్నటువంటి వారు నిద్ర అనేది చాలా తక్కువ ఉంటుంది. దేశం కొరకు, లేకుంటే రాష్ట్రం కొరకు, లేకుంటే వారికి అప్పగింపబడినటువంటి బాధ్యతలు చేయటానికి ఆహార నిశలు వారు ఆలోచన చేస్తూనే ఉంటారు. కారణం ఏంటంటే ఏదైనా చేయాలి అంటే వివేచన చాలా అవసరం. రెండవదిగా జ్ఞానము కలిగిన వారిని ఏర్పాటు చేసుకోవాలంటున్నాడు. జ్ఞానం కలిగిన వారంటే చదువుకుంటే కొంతమంది అంటుంటారు బుక్కిష్ నాలెడ్జ్ అంటూ ఉంటారు. చదువుకున్నంత మాత్రాన జ్ఞానం ఉంటుందని మనం అనుకోవటానికి వీల్లేదు. అందుకే జ్ఞానము అనేది ఏంటంటే ఏదైనా విషయం గురించి తెలుసుకోవడం లేదా అవగాహన కలిగి ఉండటం. ఒక స్పేస్కు సంబంధించినటువంటి విషయాలు తెలుసుకోవాలి అని అంటే దానికి సంబంధించినటువంటి జ్ఞానము, దానికి సంబంధించినటువంటి చదువు, దానికి సంబంధించినటువంటి అవగాహన కలిగి ఉండాలి అనేది జ్ఞానం సూచిస్తుంది. జ్ఞానం ఎప్పుడు ఏం చేస్తుందంటే తెలుసుకునే దాంట్లో ఆతృత కలిగి ఉంటుంది. ఇదేమిటి, ఇది ఎలా చేయగలగాలి అనేటువంటి ఆలోచన తెలుసుకుంటూ వాళ్ళు ముందుకు సాగుతూ ఉంటారు. లేదంటే మంచి అవగాహన కలిగినటువంటి వారుగా ఉంటారు, మంచి పరిజ్ఞానం కలిగినటువంటి వారుగా ఉంటారు, మంచి అనుభవం కలిగినటువంటి వారుగా ఉంటారు. ఈ రీతిగా జ్ఞానము అనేది ఉపయోగపడుతుంది. అందుకే యోసేపు చెప్పినటువంటి మాటలు మనం గమనించినట్లయితే, కాబట్టి ఫరో వివేక జ్ఞానములు గల ఒక మనుషుని చూచుకొని ఐగుప్తు దేశం మీద అతని నియమింపవలెను అంటున్నాడు. ఒక రాజులో ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే, ఆ రాజు కూడా దాన్ని చేయగలిగిన సామర్థ్యం కలిగిన వారికి ఆ పని అప్పగించాలి అని యోసేపు తన సలహానిస్తూ ఉన్నాడు. అప్పుడు 34వ వచనంలో మనం చూస్తే, ఫరో అట్లు చేసి ఈ దేశము పైన అధిపతులను నియమించి సమృద్ధిగా పంట పండు 7 సంవత్సరముల్లో ఐగుప్తు దేశం అందంతటను 5వ భాగము తీసుకొనవలెను అని అంటున్నాడు. ఇక్కడ యోసేపు ఇస్తున్నటువంటి చక్కని సలహా ఏంటంటే, అయ్యా రాజా, మీరు అధిపతులను నియమించాలి, ఒక్కరితో అయ్యే పని కాదు. అందుకే ఎప్పుడే కానీ ఏదైనా పని చేస్తున్నప్పుడు కలిసి పని చేయడం చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ఒక్కొక్కరికి ఒక్కొక్క అభిప్రాయం ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆలోచన ఉంటుంది. అందుకే అంటాడు దేవుని వాక్యంలో, ఆలోచనకర్తలు అనేకులుండుట ఆశీర్వాదకరము అని అంటాడు. ఒక్క వ్యక్తిని బట్టి ఇది జరగాలంటే సాధ్యం కాదు. అందుకే ఇక్కడ అంటున్నాడు ఏంటంటే, ఈ దేశము పైన అధిపతులను నియమించి సమృద్ధిగా పంట పండు 7 సంవత్సరములలో ఐగుప్తు దేశమందంతటను 5వ భాగము తీసుకోవాలి అంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, ఇంతటి ఆలోచన యోసేపుకు ఎక్కడి నుండి వచ్చింది? ఇంతగా ఆయన ఆలోచన చేసి ఐగుప్తు దేశము పైన అధిపతులను నియమించమని చెప్పడమే కాకుండా సమృద్ధిగా పంట పండు 7 సంవత్సరములలో ఐగుప్తు దేశం అందంతటను 5వ భాగము తీసుకొనవలెను అంటున్నాడు. 5వ భాగం అంటే వారు చేసినటువంటి దాంట్లో 20% భాగాన్ని తీసుకోవాలా, రాజ ఖజానాలోనికి రావాలి అని మాట్లాడుతూ ఉంటున్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డ, ఇది అక్షరాల వాస్తవం. అది దేశానికి ఆశీర్వాదకరంగా ఉంటుంది. అందుకే మనం గమనించినట్లయితే 35వ వచనంలో కూడా మనం చూస్తే, రాబో ఈ మంచి సంవత్సరములలో దొరుకు ఆహారం అంతయు సమకూర్చి ఆ ధాన్యము ఫరో చేతికి అప్పగించి ఆయా పట్టణములలో ఆహారమునకై భద్రము చేయవలెను అంటున్నాడు. ఈరోజు మన రాష్ట్రంలోనైతేనేమి, మన దేశంలోనైతేనేమి ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా అనేది మనం చూస్తాం. FCI godowns అంటూ ఉంటారు. సమృద్ధిగా ఉన్న పంటను, లేకుంటే సర్ప్లస్గా ఉన్న పంటను తీసుకొని భద్రం చేయడం, అవసరం ఉన్నప్పుడు దాన్ని ఉపయోగించడం, అవసరం ఉన్నప్పుడు దాని యొక్క అవసరతలు తీర్చుకోవడం, ఇది వారి యొక్క ఆలోచన. ఇదే విషయాన్ని యోసేపు చెప్తున్నటువంటి మాట. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఎప్పుడు స్టార్ట్ చేశామో మనకైతే తెలియదు, కానీ ఆనాడు యోసేపే ఈ యొక్క ప్రణాళిక కలిగి రాబో కాలంలో మనము సమృద్ధి కలిగి ఉండటానికి ఉన్నటువంటి సమయంలో కొంత భాగం తెచ్చి దాచిపెట్టుకోవాలా, కొంత భాగాన్ని భద్రం చేసుకోవాలా అనేటువంటి ఆలోచన ఏదైతే ఉందో ఇది వివేక జ్ఞానము కలిగినటువంటి వారు ఆలోచన చేసేటువంటి విధానము అనేటువంటిది గమనించాలి. 36 వచనాన్ని చూస్తే, కరువు చేత ఈ దేశము నశించిపోకుండా ఆ ఆహారము ఐగుప్తు దేశంలో రాబో కరువు సంవత్సరములు ఏడింటికి ఈ దేశమందు సంగ్రహముగా నుండునని ఫరోతో చెప్పాను. ఇవన్నీ జరగబోయే విషయాలు. కొంతమంది ఉంటారు కదా, ఇది మంచి జరుగుతుందని తెలిసినా చెబితే ఇదంతా ఆ క్రెడిట్ అంతా, లేకుంటే చెప్తే నేను చెప్పింది వాళ్ళు చేసుకుంటూ మేమే చేశామని చెప్పుకొని ప్రగల్భాలు పలుకుతారేమోనని, ఇది నేను తప్ప ఎవరు చేయకూడదని ఇటువంటి బహిరంగంగా ఇటువంటి సలహాలు ఇచ్చే పరిస్థితి ఉండదు. ఒకవేళ యోసేపులో ఏమాత్రం స్వార్థమున్నా, లేకుంటే యోసేపులో నేను ఫలానా కావాలనేటువంటి ఆ యొక్క ఆలోచన గనుక ఉంటే గనుక, అయ్యా నాకు అప్పచెప్పు, నేను ఎలా చేయాలో నేను చేస్తాను అని చెప్తాడే తప్ప ఇలా చేయండి రాజా అని మాత్రము చెప్పనే చెప్పడు. ప్రియమైన దేవుని బిడ్డ, యోసేపు దేవుని చేత ఉపదేశం పొందినటువంటి వాడు. యోసేపు దేవుని అందలి భయభక్తులు కలిగినటువంటి వాడు, దేవునికి భయపడుగా ఉన్నటువంటి వాడు. అవును, ఎవరైతే దేవునికి భయపడి ఉంటారో, ఎవరైతే దేవుని కొరకు నిలబడతారో వాళ్ళని దేవుడు తలగానే ఉంచుతాడు కానీ తోకగా నియమించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కాబట్టి ఇవన్నీ కూడా సలహాలు ఇచ్చి రాజునకు చెప్తున్నటువంటి శ్రేష్టమైన విషయం ఏంటంటే, అలాంటి వివేక జ్ఞానములు గల వ్యక్తిని మీరు ఏర్పాటు చేసుకోవాలా రాజా అని అనేకమైన మాటలు చెప్పిన తర్వాత 37వ వచనంలో చూస్తే ఇక్కడ అంటున్నాడు, ఆ మాట ఫరో దృష్టికిని అతని సమస్త సేవకుల దృష్టికిని యుక్తమై ఉండెను గనుక అతడు తన సేవకులను చూచి, ఇతని వలె దేవుని ఆత్మగల మనుషుని కనుగొనగలమా అని అనెను. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు దేవుని ఆత్మ కలిగినటువంటి వారు ఎవరైనా ఉన్నారా అనేటువంటి ప్రశ్న ఆ రాజ్యంలో ఏర్పడింది. ఎవరు లేరయ్యా, యోసేపు తప్ప దేవుని ఆత్మ కలిగినటువంటి వారు ఎవరు లేరు. నా కల భావాన్ని చెప్పి ముందు జాగ్రత్తలు ఇన్ని విషయాలు చెప్తున్నటువంటి ఈ వ్యక్తి, వివేక జ్ఞానములు కలిగినటువంటి ఈ వ్యక్తి ఒకరిని ఎన్నుకోమంటున్నాడు, మనం ఈయననే ఎందుకు ఎన్నుకోకూడదు అని సభాముఖంగా వారితో చెప్పినప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, అద్భుతం ఏంటి అని అంటే, రాజు ఇచ్చినటువంటి సాక్ష్యం ఏంటంటే, ఇతని వలె దేవుని ఆత్మగల మనుషుని కనుగొనగలమా అని అనెను. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు యోసేపు దేవుని ఆత్మ కలిగినటువంటి వాడు. దేవుని ఆత్మ కలిగి రాజ్యాన్ని పరిపాలించే సామర్థ్యము కలిగినటువంటి వాడే గనుక ఫరో అంటున్నటువంటి మాట ఏంటంటే, ఇతని వలె దేవుని ఆత్మ కలిగిన వారు ఎవరు అని అంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, ఇదొక్క మాటను బట్టి ఆ తర్వాత మనం చూస్తాము, ఆయనను ఆ దేశానికి అధినేతగా, ఆ దేశ బాధ్యతలన్నీ కూడా ఆయన తన చేతికి ఇచ్చి ఏమంటున్నాడంటే, 41వ వచనంలో అంటున్నాడు, మరియు ఫరో, చూడుము, ఐగుప్తు దేశం అంతటి మీద నిన్ను నియమించి ఉన్నానని యోసేపుతో చెప్పెను అనే మాట. ఒక బాధ్యత కలిగిన వ్యక్తిగా ఉండాలి అంటే దేవుని ఆత్మ కలిగిన వ్యక్తులంగా ఉండాలి. సో ఇంకా మిగతా విషయాలు వచ్చే కార్యక్రమంలో చూద్దాం. ప్రియ దేవుని బిడ్డలారా, యోసేపు లాంటి మనస్సు, యోసేపు లాంటి వివేక జ్ఞానములు కలిగి ఉంటే నువ్వు ఉన్న చోట నువ్వు దేవుణ్ణి ఘనపరిచేవాడవుగా, నీలో దేవుని ఆత్మ ఉంది అని ప్రజలు గుర్తించి నిన్ను ఒక ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకెళ్తారు. అలాంటి కృపనే దేవుడు వాక్యం వింటున్న బిడ్డలకి దయచేయును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రేమగల పరలోకపు తండ్రి, పరిశుద్ధుడవైన దేవా, యోసేపు జీవితాన్ని మా ముందుంచి తండ్రి, ఒక దేశం యొక్క కరువును తండ్రి నివారించటానికి నైనా ఐగుప్తు కానాన్లో తండ్రి కలగబోయే ఆ కరువుకు నైనా ముందుగానే కల ద్వారా రాజునకు బయలుపరిచి ఆ కలభావము యోసేపు చెప్పడానికి ఆయన నడిపించి చెరసాలలో ఉన్నటువంటి యోసేపును సింహాసనం పైన కూర్చుండబెట్టడానికి ఇష్టపడ్డావు. నీకే స్తోత్రము నాయన.
అవును తండ్రి, నీ నామం పెట్టబడినటువంటి ప్రజలు, నీవేర్పాటు చేసుకున్నటువంటి వ్యక్తులు, వారిని ఉన్నతమైన స్థానంలో ఉంచడానికి నువ్వు ఇష్టపడుతున్నావు. నీకే స్తోత్రం నాయన. తన పనిలో నిపుణత గలవానిని చూచితివా, వాడు అల్పుల ఎదుట కాదు రాజుల ఎదుటనే నిలుచును అనే దానికి సాదృశ్యంగా యోసేపు జీవితాన్ని మా ముందుంచి మాతో మాట్లాడుతున్నావు. మా ప్రియ యవన బిడ్డలు ఇలాంటి స్థాయికి ఎదిగిన తండ్రి అనేకులకు దీవెనకరంగా నాయన మా రాష్ట్రంలోని మా దేశంలోని ఉన్నతమైన ప్రభుత్వంలో తండ్రి ఉన్నత సలహాదారులుగా ఉంటూ దేవుని ఆత్మ కలిగినటువంటి వ్యక్తులుగా ఉండే కృపను మీరు దయచేయమని నజరేయుడు జీవాధిపతి అయిన యేసయ్య నామములోనే ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసం వాక్యం విన్న బిడ్డలకి ఇప్పుడు ఎల్లప్పుడూ సర్వదా తోడై నడిపించును గాక. ఆమేన్.